కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగస్తులకి కొన్ని మేలు చేస్తామని చెప్పేసి హామీలు ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడే ఏంటి రెండు నెలలే కదా అయ్యింది అనేటువంటి మాట కూడా అనుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి ఈ మధ్యన చూస్తూ ఉంటే. స్వయాన ముఖ్యమంత్రి గారే మరి ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు నేను ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చగలనా అనేటువంటి అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటే ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి ఆ యొక్క హామీలు నెరవేర్చగలుగుతాడా లేదా అనేటువంటి ఒక అనుమానం కలుగుతూ ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.